ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం వేంపాడులో ఇదేం కర్మ రాష్ట్రానికి కార్యక్రమం నిర్వహించారు. గోపాలపురం టీడీపీ ఇన్ఛార్జ్ మద్దిపాటి వెంకటరాజు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, ఇతర నేతలు పాల్గొన్నారు. గ్రామంలో టీడీపీ నేతలు పర్యటించి సమస్యలపై ఆరా తీశారు. ప్రస్తుత ప్రభుత్వంలో ప్రజలు పడుతున్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. అధిక ధరలు, పెరిగిన విద్యుత్ ఛార్జీలు, రాష్ట్రంలో గాడి తప్పిన అభివృద్ధి లాంటి అంశాలపై ప్రజలకు వివరించారు. మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ వైసీపీ ప్రభుత్వంపై ఈ సందర్భంగా ఘాటు విమర్శలు చేశారు. తమ పార్టీ కార్యకర్తలపై సీఎం జగన్ అక్రమ కేసులు బనాయిస్తున్నారని మండిపడ్డారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఏడు వేల కోట్లు దోచుకున్న వ్యక్తి జగన్ అంటూ సంచలన ఆరోపణలు చేశారు.
ముప్పై మూడు కేసులు పెట్టాడు. ఒకరి జోలికి వెళ్ళినటువంటి గన్ను మీద పెట్టాడు. ఇంకా రాజుకు పడలేదు అనుకుంటే కేసులు. కొద్దిగా జాగ్రత్తగా రా, ఇక రాలా అన్న, నీకేమైనా ఉన్నాయంటే ఏదైనా మా అన్నయ్య తెలియగలడు, బ్యాలెన్స్ గా ఉంటాడు. ఎందుకనంటే గబిక్కి నేను దొంగ ముండా కొడుకు, ఎక్కడ తేడా వచ్చినా ఇప్పుడు దాకా చరిత్రలో వెళ్ళలేదు జైలుకి, ఆ సాంబార్ అన్న ఎక్కడ తింటామని కొద్దిగా మా అన్నయ్య తెలివిగా ఉంటాడు. అయితే పోరాటం వచ్చినప్పుడు మాత్రం దాని పనుల ప్రకారం నడుస్తాడు. ఏదేమైనా అరవై ఏడు రోజులు జైల్లో ఉన్నా ఎవడు ఆస్తి కాజేసి ఉండలా, ఏ దళితుణ్ణి అవమానపరిచి ఉండలా, ఏమి తప్పు చేసి ఉండలా. కానీ జగన్మోహన్ రెడ్డి యొక్క అహంకారానికి, అధికార దాహానికి, అతని యొక్క దుర్మార్గమైనటువంటి నైజానికి నేను ఉన్నాను. అందుకే బాధపడుతున్నా. ఒక మూర్ఖుడికి, ఒక దొంగకి తాళాలు ఇస్తే ఏం చేస్తాడు? తాళాలే దొంగకి ఇచ్చాడు. దోచుకుంటమే కాదు, తెలుగుదేశం పార్టీలో ఎవరైతే నాలాగా నోరున్నటువంటి వారు ఉన్నారో వాళ్ళందరినీ కూడా భయపెట్టాలి, వాళ్ళందరినీ కూడా బయటికి రాని కూడా చేయాలి అనేటువంటి దుర్
ఇవి bulletin updates. Keep watching six T V సామాన్యుడి ఆరో ప్రాణం.